ఆయన ఏదైతే గతంలో పుట్టి పెరిగినటువంటి గ్రామంలో,
హలో. లేదు ఎవరు?
దీనికి గతంలో రాహుల్ గాంధీ గారు కూడా వచ్చారు.
రమేష్ అని చెప్పండి.
ఆ తర్వాత మళ్ళా హైదరాబాదులో
హలో. ఈయన.
దామోదరం సంజీవయ్య పార్కు కూడా వచ్చారు అప్పుడు జన్మదినాన్ని. నా ఉద్దేశం ఏంటంటే ఆంధ్ర ఉమ్మడి రాష్ట్ర ఆ రోజులలో ఇవాళ అయితే లేటెస్ట్ సెల్స్ వచ్చినాయి, సాఫ్ట్వేర్ వచ్చింది, హార్డ్వేర్ వచ్చింది. ఆ రోజులలో ముఖ్యమంత్రి కావడం అంటే చాలా అనుభవం కలిగిన వ్యక్తి, అంచెలంచెలుగా చదువుకొని మంచి పండితుడు.
నేను కోర్ట్ రూమ్కి రానా? కోర్ట్ రూమ్.
ఆ రోజులలో ముఖ్యమంత్రి అయ్యాడు, 2 సార్లు ఏఐసిసి అధ్యక్షుడయ్యాడండి. అది ఆయన గొప్పతనం. First chief minister of this country Damodar complaint చేశారు. తెలుసు కదా, ఎవరు ముఖ్యమంత్రి అయితే రెండో రోజు కంప్లైంట్స్ పోతాయి కదా, అలాంటి కంప్లైంట్ చేశారు. సార్, is minting money, కోట్లు సంపాదించేస్తున్నాడు, మీరు పెట్టిన అర్జెంట్ కానీ సంపాదిస్తున్నాడని హైకమాండ్లో చెప్తే హైకమాండ్ వాళ్ళు ఓ ఇద్దరిని చూసి ఆ గుడిసె చూసి ఒక్కసారి అప్సెట్ అయిపోయి చక్కగా పోయి మళ్ళీ ఎక్కువ కార్పొరేటర్ అయితేనే 3 ఫ్లోర్లు వేస్తాడా లేదా? అది ఆయన నీతి నిజాయితీ. చదువుకున్నాడు, కేంద్రంలో మంత్రి చేశాడు, 2 సార్లు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే సంపాదించిన అది అంటే ఆ రోజులల్లో ఆలోచన వచ్చే జనరేషన్కు తెలియాలి. Everybody seeking it is a business. Politics అంటే తప్పనిసరిగా మనం సీఎం తోటి కూడా మాట్లాడదాం, వాళ్ళతో కూడా మాట్లాడదాం. ఇది మంచి, ఇది వచ్చే తరం వారికి తెలిసే ఆలోచన అనే ఉద్దేశంలో శృతి భవన్, దాంతోపాటు జిల్లా పేరు పెట్టంటున్నారు, అందరి పేర్లు పెడుతున్నారు కదండి. అల్లూరి సీతారామరాజు, రాజశేఖర్ రెడ్డి అందరు పెట్టుకున్నారు. బట్ నేనే సింబాలిక్ the why Sanjeevaiah జిల్లా పెట్టాలంటే ఆయన సింపుల్ సిటీ, రాజకీయాలలో చింది స్థాయికి వెళ్ళి చదువుకొని ఈ స్థాయికి రావడం, డబ్బు సంపాదించలే, అది పాయింట్. అంటే is not corrupt, నిజంగా ఒక నీతి నిజాయితీ గల వ్యక్తి కాబట్టి అన్ని జిల్లాల్లో పేరు పెడుతున్నారు కనుక ఈయనది కూడా పెట్టాలనేది ఒక ఆలోచన మొదలైతే స్మృతి భవన్ తప్పనిసరిగా నేను రేవంత్ రెడ్డికి కూడా చెప్తా, మా పొన్నం అన్నాడు, మాట్లాడదాం అన్నాడు. స్మృతి భవన్కు వాళ్ళ సహకారం, అదేవిధంగా జిల్లా పేరు పెడితే ఒక సింబాలిక్, బడుగు బలైన వర్గాల జిల్లా కూడా ఉన్నదని అనుకుంటారా లేదా? సమాజంలో ఇవాళ రాహుల్ గాంధీ సామాజిక న్యాయం అంటున్నాడు కాబట్టి సామాజిక న్యాయంలో ఆయన కూడా ఏది ఆ గ్రామానికి రావడం జరిగింది. కనుక నా ఉద్దేశంలో బడుగు బలైన వర్గాలకు కూడా గుర్తింపు ఉంటుంది. వచ్చే తరం వారు ఇప్పుడు దాని గురించి నా ఆలోచన లేదు. ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి ఉన్నటువంటి పవన్ కూడా కొంత ఆలోచన ఉన్నది ఆయనకు, కనుక తప్పనిసరిగా నెరవేరుస్తానని దానికి నేను తప్పనిసరిగా తెలంగాణ ముఖ్యమంత్రి అయితే రేవంత్ రెడ్డి, నేను పొన్నం ప్రభాకర్ కలిసి మాట్లాడుతున్నాం. పెడితే తప్పేమున్నది? వచ్చే తరం వారికి తెలియదు. ఏదైనా మనం ఎందుకు యాడ్ చేస్తున్నాం, అశోకుని యాడ్ చేస్తున్నాం, ఏది మహాత్మా గాంధీని అంటే వాళ్ళ సేవలను వచ్చే తరం వారు తెలిస్తే వాళ్ళ ఆ అడుగుజాడల్లో నడుస్తారు అనేదే నా కాన్సెప్ట్. అంటే పీపుల్ are like this. ఇప్పుడు ఏమైంది, రాజకీయాలు అంటే ఎవడొచ్చినా సంపాదించడానికే వస్తుండు కదా, పెట్టుబడి పెడుతున్నారు, మళ్ళీ బిజినెస్ ఇస్తున్నారు. అలాంటి మార్పు రావాలనేది నా ముఖ్య ఉద్దేశం, ఆయన చేయాలనేది. మీడియా మాత్రం నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఎంత కొద్దిగా పబ్లిసిటీ ఇస్తే అంత జనానికి తెలుస్తుంది. జనం తెలిసినప్పుడే కదా ఆడు బయటకు వచ్చేది. అప్పుడంటే ఏది పేపర్లు లేవు, మీడియా లేదు. ఇప్పుడు అందరి చేతిలో వచ్చింది, అందరి చేతిలో సెల్ వచ్చింది, సోషల్ మీడియా వచ్చింది. కొద్దిగా మీరు సహకారం చేస్తే తప్పనిసరిగా నేను నా ఆలోచన, ప్రజల ఆలోచన, మెజార్టీ అడుగుతుంది కాబట్టి వాళ్ళ ఆలోచనను జయప్రదం చేయాలంటే only media. I request media should give a wide publicity అనేది నా ఉద్దేశం. ఓకే.